Hello sisters, welcome to Viveka brother and sisters. ఈరోజు వీడియోలో చూపించేటి అన్ని మిస్ ప్రింట్ శారీస్ అండి. లైట్ ఎక్కడైనా మిస్ ప్రింట్ ఉంటాయి, కొన్ని వీవింగ్ మిస్టేక్లు ఉంటాయి. మీకు ఓకే అనుకుంటేనే బుక్ చేసుకోండి. రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదండి. మీకు ఏదైతే కావాలో అది తీసి బుక్ చేసుకోండి. పెద్దగా ఏముండవండి, మైనర్ ఉంటాయి, ఏమన్నా చిన్న చిన్నవి ఉంటాయి. ఇక మన షాప్ వచ్చేసి హైదరాబాద్ కొత్తపేటలో ఉంటుంది, Sri Lakshmi white house. Shop number వచ్చేసి టూ థర్టీ ఎయిట్, సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఇక వీడియో చూసే ముందు గివ్ అవే విన్నర్ని సెలెక్ట్ చేద్దామండి. ఇప్పుడు విన్నర్ని సెలెక్ట్ చేద్దామండి. చాలామంది అయితే చాలా మంచి మంచి కామెంట్స్ పెట్టారండి, అందరికీ thanks. Total వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ కామెంట్స్ అండి. విన్నర్ వచ్చేసి Lalitha one three seven two. మీరు కంగ్రాట్స్ అండి. మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవి సెమీ డోలా వస్తాయండి. ఎక్కడన్నా మిస్ ప్రింట్ ఉండొచ్చండి, రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదు. ఓకే అనుకుంటేనే బుక్ చేసుకోండి. పెద్దగా ఏమి ఉండవండి, ఇక్కడ చిన్న చిన్నవి ఉంటాయి. అడ్జస్ట్ అయితే అనుకుంటేనే తీసుకోండి. సారీ మొత్తంలోకి ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. Just only one eighty rupees. ఇది వచ్చేసి జెరీ వీవింగ్ అండి, ఆల్ ఓవర్ ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ బార్డర్. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది, వన్ ఎయిటీ రూపీస్. ఇది వచ్చేసి బ్రోకెట్ శారీ అండి, మొత్తం ఆల్ ఓవర్ జెరీ వీవింగ్ ఉంటుంది. మెజంతా కలర్ వస్తుంది, ఇది రాణి మెజంతా మిక్స్ అయినట్టు ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది, రెడ్ కలర్లో ఉంటుంది. ఇది పళ్ళు, వన్ ఎయిటీ రూపీస్. ఇంకో కలర్ ఉందండి, ఇది రామా కలర్ వస్తుంది. Foil print శారీస్ అండి, గ్యాప్ బార్డర్ స్టైల్లో వస్తుంది. ఇది బ్లౌజ్, పళ్ళు షార్ట్ పళ్ళు వస్తుంది, ఇలా వస్తుంది. Just only one ninety nine. ఈ శారీ వచ్చేసి స్టోన్ వర్క్ వస్తుందండి. కింద సైడ్ బార్డర్ ఇలా వస్తుంది, మొత్తం చీర మొత్తం వస్తుంది. పళ్ళుకి ఇలా వస్తుంది, just only one ninety nine. పళ్ళుకి ఇలా టజిల్స్ వస్తాయి, just only one ninety nine. ఇవి వచ్చేసి జార్జెట్ శారీస్ అండి, కట్ వర్క్ వస్తుంది ఇలా. ఇది blouse, just only two fifty rupees అండి. ఇది వచ్చేసి డార్క్ రెడ్ అండి, మెరూన్ రెడ్, డార్క్ రెడ్ వస్తుంది, ఎక్కువ మెరూనే కనిపిస్తుందండి. ఇవి వచ్చేసి కొంచెం జార్జెట్ ఫీల్ ఉందండి, fancy saris, all over checks ఉంటుంది. కానీ వీటికైతే బ్లౌజ్ లేదండి, ఓన్లీ శారీనే. ఈ కలర్స్ ఇవి త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అండి.
క్వాలిటీ అయితే చాలా బాగుందండి. కాకపోతే వీటికి బ్లౌజ్ లేదు, ఫ్రెష్ పీస్లే, డ్యామేజ్ ఏముండవు. ఇవి వచ్చేసి బ్రాసో సారీస్ అండి. ఇదంతా Foil print వస్తుంది. ఇంతకుముందు ఫుల్ ట్రెండింగ్ నడిచినాయి. ఇది వచ్చేసి blouse, just only two ninety nine. ఇవి వచ్చేసి టసర్ సారీస్ అండి. జెరీ వీవింగ్ బార్డర్ వస్తుంది, మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుందండి. ఈరోజు వీడియోలో చూపించే సారీస్ అన్నీ మిస్ ప్రింట్ కానీ వీవింగ్ మిస్టేక్ కానీ ఉంటాయండి. అలా ఓకే అనుకుంటేనే బుక్ చేసుకోండి. రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదండి. సారీ మొత్తంలోకి ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది blouse. Six hundred seventy six అండి. బయట అయితే మీకు ఇవి థౌజండ్ వరకు ఉంటాయి. Just only six seven six. Post charges వచ్చేసి all over India sixty rupees అండి. డెలివరీ వచ్చేసి వన్ వీక్ పడుతుంది. ఇది కూడా చాలా డిఫరెంట్ వచ్చిందండి ప్రింట్. సారీ మొత్తంలోకి ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది blouse. Six hundred seventy six అండి ఇవి కూడా. ఇది వచ్చేసి పర్పుల్ సపోటా మిక్స్ అయినట్టు ఉందండి. ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి స్మాల్ ఫ్లవర్స్ వస్తాయి, డిజిటల్ ఫ్లవర్స్ వస్తాయండి దీంట్లో. కలర్ వచ్చేసి పేస్టల్ కలర్ ఉంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. శారీ మొత్తం బాక్స్ టైప్లో వస్తుందండి, మల్టీ కలర్లో. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది కూడా కలర్ కాంబినేషన్ డిజైన్ కొత్తగా ఉందండి. శారీ మొత్తంలో ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. చాలా డిఫరెంట్గా ఉందండి డిజైన్, అంతా బాక్స్ టైప్లో ఉంది డిజైన్, మల్టీ కలర్లో. క్వాలిటీ అయితే బాగుంటున్నాయండి saris. Just only six seven six. మీకు ఓకే అనుకుంటేనే బుక్ చేసుకోండి, రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇవి వచ్చేసి ఫ్యాన్సీ క్లాత్ అండి. ఇది ఓన్లీ ప్లెయిన్ శారీ. ఈ క్లాత్ వచ్చేసి కొంచెం డిఫరెంట్ ఉంది, మళ్ళీ కొంచెం క్రష్ టైప్లో ఉంది. ఒకవేళ శారీ లాగా యూజ్ అవుతున్నా యూజ్ చేయండి, లేదంటే ఫ్రాక్ అయినా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. Just only three fifty rupees. Dola saris అండి, టెంపుల్ డిజైన్ వస్తుంది, జెరీ వీవింగ్. శారీ మొత్తం లుక్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, blouse, four hundred thirty rupees. దీంట్లో ఇంకో కలర్ ఉందండి, ఇది టూ కలర్స్. ఇది వచ్చేసి లెనిన్ శారీ అండి. క్లాత్ వచ్చేసి మెత్తగా ఉంటుంది. శారీ మొత్తం లుక్ ఇలా వస్తుందండి. ఇది పళ్ళు, ఇది blouse, four hundred thirty rupees. Georgette cloth అండి, మల్టీ కలర్లో వస్తుంది అంత డిజైన్. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వచ్చింది. క్లాత్ వచ్చేసి చిఫాన్ టైప్ ఉందండి. క్లాత్ మెత్తగా ఉంది. మొత్తం లుక్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, blouse, four thirty rupees. Navy blue colour అండి. శారీ మొత్తం టెంపుల్ డిజైన్ వస్తుంది జెరీ వీవింగ్ తోటి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి brocade blouse, four fifty rupees. ఇది వచ్చేసి ఫ్యాన్సీ అండి. ఫ్యాన్సీలో వెంకటగిరి స్టైల్ వస్తుంది. మొత్తం బూటీస్ ఉంటాయి చీర మొత్తం ఆల్ ఓవర్. పళ్ళు, blouse brocade blouse, four fifty rupees. ఇది వచ్చేసి బెనారస్ శారీ అండి. ఇదంతా సెల్ఫ్ ఎంబోజ్ డిజైన్ వస్తుంది. బార్డర్లో జెరీ వీవింగ్, పళ్ళులో లైన్స్ వస్తాయండి. ఇది బ్లౌజ్, త్రీ ట్వంటీ రూపీస్. ఇది వచ్చేసి మస్టర్డ్ కలర్ అండి. క్లాత్ వచ్చేసి డోలాలో చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. కింద సైడ్ బార్డర్ అలా వస్తుంది, పై సైడ్ ఇలా ప్లెయిన్ ఉంటుంది. ఇదంతా వీవింగ్ అండి, జెరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్, పళ్ళు రిచ్ పళ్ళు, ఫోర్ నైంటీ నైన్. ఇది వచ్చేసి మెజంతా కలర్ అండి. కింద సైడ్ స్కై బ్లూ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, Blouse brocade blouse four ninety nine. ఇది వచ్చేసి కొంచెం బిగ్ బార్డర్ వస్తుందండి. ఇది బ్లౌజ్ బ్రోకెట్ బ్లౌజ్. ఇది పళ్ళు ఫైవ్ ట్వంటీ రూపీస్. రస్ట్ కలర్లో వస్తుందండి. బార్డర్ వచ్చేసి మెజంతా కలర్ వస్తుంది. ఆరెంజ్ కనిపిస్తుందండి, ఆరెంజ్ కాదు రస్ట్ కలర్లో ఉంటుంది. బ్లౌజ్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు ఫైవ్ ట్వంటీ. క్లాత్ వచ్చేసి Chanderi అండి. ఇదంతా జెరీ వీవింగ్, జెరీ వీవింగ్ బుటీస్ వస్తాయి. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుంది ప్లెయిన్, ఫైవ్ ట్వంటీ రూపీస్. ఇది కూడా డోలా అండి, స్మూత్ క్వాలిటీ ఉంటుంది. ఇదంతా జెరీ వీవింగ్ వస్తుంది. పళ్ళులో కూడా మీనా వర్క్ వచ్చిందండి. ఇది బ్లౌజ్. ఇట్లా లైట్ కొంచెం మరక ఉందండి, మీకు వాష్ చేస్తే వెళ్ళిపోతుండొచ్చు. Just only four ninety nine. Fancy saree embroidery work వస్తుంది. Just only three fifty rupees. Sarees మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. ఇవి కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇది వచ్చేసి బ్రాసో సారీస్ అండి, లేస్ వర్క్ ఉంటుంది. ఇదంతా real mirror, just only four fifty. Cloth వచ్చేసి కొంచెం క్రేప్ టైప్లో ఉందండి. ఇది ఇట్లా కొంచెం మల్టీ కలర్ టైప్లో కనిపిస్తుంది. ఇది బ్లౌజ్. ఇవి త్రీ సిక్స్టీ నైన్లో వస్తాయండి. ఇది కూడా కొంచెం క్రేప్ క్వాలిటీ వస్తుంది. Same price three sixty nine. ఇవి వచ్చేసి డైలీ వేర్లో కొంచెం ఫ్యాన్సీ అండి. ఇవి కూడా త్రీ సిక్స్టీ నైన్లో వస్తాయి. శారీ మొత్తంలో ఇలా వస్తుందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, త్రీ సిక్స్టీ నైన్. ఇవి వచ్చేసి డోలా సారీస్ అండి, సేమ్ రేట్ అండి, త్రీ సిక్స్టీ నైన్. ఇవి వచ్చేసి మంచి జార్జెట్ క్వాలిటీ అండి, డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది blouse, five twenty five. Sari మొత్తం లుక్ ఇలా వస్తుందండి, డిజిటల్ ఫ్లవర్స్ వస్తాయి. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. ఇది పళ్ళు, blouse, five twenty five. Sari మొత్తం లుక్ ఇలా వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది కూడా డిజైన్ ఎక్సలెంట్గా ఉందండి, కలర్ కాంబినేషన్స్ డిజైన్స్.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. డిజైన్ ఇది చాలా డిఫరెంట్గా ఉందండి, మల్టీ కలర్లో ఉంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి వేవ్స్ టైప్లో ఉందండి. పళ్ళు వచ్చేసి ప్లెయిన్ వచ్చిందండి, చిన్న ప్రింట్ ఉంది, సెల్ఫ్ ప్రింట్. ఇది బ్లౌజ్. ఇది ఫ్యాన్సీ శారీస్ అండి, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, జస్ట్ ఓన్లీ త్రీ ఫిఫ్టీ. ఇవి వచ్చేసి బెనారస్ ఫ్యాన్సీ అండి. ఇవి బ్లౌజులు, just only three ninety nine. Cloth సాఫ్టే ఉంటుందండి, ట్రాన్స్పరెంట్గా ఉండదు. ఇది వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ అండి. ఇదంతా వీవింగ్, థ్రెడ్ వీవింగ్ వస్తుంది, బార్డర్ కూడా థ్రెడ్ వీవింగ్. ఇది వచ్చేసి zari weaving, just only two ninety nine. ఇది వచ్చేసి బెనారస్ టిష్యూ అండి, లైట్ వెయిట్ ఉంటాయి శారీస్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, సిక్స్ ఫిఫ్టీ. ఇవి వచ్చేసి Chanderi అండి, కుప్పడం వస్తుంది, కుప్పడంలో చెక్స్ బార్డర్, ఇదంతా వీవింగ్ బూటీస్. ఇది పళ్ళు, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. ఇది blouse, six hundred ninety nine. దీంట్లో ఈ త్రీ సారీస్ ఉన్నాయండి. ఇది ఈరోజు కలెక్షన్ అండి. Thank you for watching. Please subscribe and like and share.